Opposition కూటమికి, ఇండియా అలయన్స్ పార్టీల కూటమికి ఎవరు ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉంటే బాగుంటుంది అన్న ఒక చర్చ వస్తుంది. దాని మీదనే ఈరోజు వీడియో. ఈసారి మూడు రోజులు గ్యాప్ వచ్చింది. ఇంత మూడు రోజులు ఎన్నడూ కూడా గ్యాప్ రాలేదు. వన్ డే టూ డేస్ వచ్చింది కానీ త్రీ డేస్ గ్యాప్ మాత్రం ఇది ఫస్ట్ టైం. అయితే ఇండియా గఠబంధన్ కూటమికి, ఇండియా అలయన్స్ కూటమికి ప్రతిపక్షాల తరఫు నుంచి ఎవరు ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఉంటే బాగుంటుంది అంటే, సరే ఏదన్నా పోల్ పెడితేనో రాహుల్ గాంధీకి రావచ్చు. అందులో నరేంద్ర మోదీ గారి తర్వాత ప్రైమ్ పిఎం క్యాండిడేట్గా రాహుల్ గాంధీకి ఎక్కువ ఓటు పడుతున్నాయి. ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు అట్లనే కంటిన్యూ అవ్వకుంటూ వచ్చింది. నరేంద్ర మోదీ గారు ఎప్పుడైనా ఫస్టే ఉన్నాడు. నెక్స్ట్ వచ్చి రాహుల్ గాంధీ వచ్చేది thirty percent thirty seven percent అట్లా రాహుల్ గాంధీకి చేసేది. నితీష్ కుమార్ ఎక్కడో ఉండేది బీహార్ సీఎం. ఈ మధ్య రీసెంట్గా జరిగిన కొన్ని సర్వేలలో పంజాబ్ రాష్ట్రంలో నరేంద్ర మోదీ గారి కంటే రాహుల్ గాంధీకి ఎక్కువ వచ్చింది. ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఎవరు ఇష్టపడతారు అంటే రాహుల్ గాంధీని అన్నారు. ఇంకొక పంజాబ్లోనే కాదు, ఇంకో కొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి. తమిళనాడులో తీసుకుంటే, ఇట్లా కొన్ని రాష్ట్రాలలో తీసుకుంటే రాహుల్ గాంధీకే ఎక్కువ ఓట్ పర్సెంటేజ్ వస్తుంది. అయితే జనరల్గా పబ్లిక్ టాక్, రిపోర్టర్ల జర్నలిస్టులలో వచ్చే టాక్ ఏంది అంటే నితీష్ కుమార్ అయితే బాగుంటుంది అని. ఎందుకంటే ఈ ప్రతిపక్షాల కూటమికి ఇండియా గఠబంధన్, ఇండియా అలయన్స్ కూటమి ఏర్పడటానికి ముఖ్య కారకుడు నితీష్ కుమార్, బీహార్ సీఎం. నితీష్ కుమార్ ఈరోజు చేయబట్టే ప్రతి ఒక్క ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రతి ఒక్క పార్టీ లీడర్ దగ్గరికి తిరుగుతాండు. టూ ఇయర్స్ నుంచి తిరుగుతాండు. ఆ టూ ఇయర్స్ కష్ట ఫలితమే ఇప్పుడు ఇండియా గఠబంధన్ కూటమి. నితీష్ కుమార్ లేకపోతే అసలు ఇది సాధ్యం కాకపో. సరే, అందరి లీడర్లకు ఒక అలయన్స్ ఏర్పడాలి, ప్రతిపక్షాల కూటమి ఒకటి ఏర్పడాలి అని వచ్చింది మాత్రం వాస్తవం. కాకపోతే ఏంటంటే దానికి ముందు పడి చేసేవాళ్ళు కావాలి కదా. ముందు పడి ఒకరు చేయగలిగితేనే అది ఒక అలయన్స్గా తయారవుతుంది. అందరికీ ఉన్నది మనసులల్లా ప్రస్తుత పరిస్థితులను బట్టి. నితీష్ కుమార్ కృషి వల్లనే ఈరోజు ఇండియన్ అలయన్స్ ఏర్పడ్డది. కాబట్టి నితీష్ కుమార్ అయితే బాగుంటుంది అని దాదాపుగా అందరికీ ఉన్నది. ఎందుకంటే సీనియర్ మోస్ట్ ఏడు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు బీహార్లో. సెవెన్ టైమ్స్, దాదాపుగా ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ అవుతుంది ముఖ్యమంత్రిగా చేయబట్టి. మధ్యలో రావడం పోవడం రావడం పోవడం. కొన్ని రోజులు బీజేపీ తోటి అలయన్స్ ఉన్నది, అయినా ముఖ్యమంత్రి నితీష్ కుమారే. బీజేపీకి మెజార్టీ ఎక్కువ వచ్చినా, అసెంబ్లీ స్థానాలు ఎక్కువ వచ్చినా కూడా సీఎం నితీష్ కుమారే.
బీజేపీ తోటి ఎన్డీఏ తోటి వదులుకొని అలయన్స్ తెగతెంపులు చేసుకొని ఆర్జేడీ తోటి కలిసిండు, లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీతోటి కలిసిండు. అప్పుడు కూడా నితీష్ కుమారే సీఎం. మళ్ళీ మళ్ళీ ఫైనల్గా వచ్చి మళ్ళొక్కసారి ఎన్డీఏ తోటి బీజేపీ తోటి తెగదెంపులు చేసుకొని మళ్ళా తేజస్వి యాదవ్ ని లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకుతోటి అలయన్స్ పెట్టుకున్నాడు. మళ్ళీ నితీష్ కుమారే సీఎం. ఏ పార్టీతోటి కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేసినా సీఎం మాత్రం నితీష్ కుమారే. నితీష్ కుమార్ని అక్కడ బీజేపీ బీహార్లో అడ్డుకోలేకపోయింది. నితీష్ కుమార్కు చాలామంది బీజేపీ నాయకులు భయపడేది కూడా అందుకే. ఎందుకు అంటే ముఖ్య కారణం నిజాయితీ పరుడు, ఆనెస్ట్ పర్సన్. ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఒక్క స్కామ్ లేదు నితీష్ కుమార్ పైన. రైల్వే మంత్రిగా చేసిండు, మిస్టర్ క్లీన్, ఆడంబరాలకు పోడు, సోషలిస్టు నాయకుడు, ప్రజల సమస్యల మీద ప్రజల గురించే పనిచేస్తా అంటాడు. అట్లంటే ఈ పరిస్థితులల్లా బీజేపీ, ఈడీ, సిబిఐ, IT సోదాలతోటి ఒక్కొక్క ముఖ్యమంత్రిని అదరగొట్టి వదిలిపెడతాను. ఇప్పుడు ఇంకొక రెండు మూడు రోజులల్లా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు డిప్యూటీ ముఖ్యమంత్రులు జైలుకు పోయేది ఉన్నది. అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ జార్ఖండ్ సీఎం, డీకే శివకుమార్, లాల్ ప్రసాద్ యాదవ్ కొడుకు బీహార్లో తేజస్వి యాదవ్, ఇద్దరు డిప్యూటీ సీఎంలు, ఇద్దరు సీఎంలు. డీకే శివకుమార్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి. నలుగురు ఒక టూ త్రీ డేస్లల్లా జైలుకు పోయే పరిస్థితి ఉన్నది. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు కూడా జైలుకు పోవడానికి. కానీ నితీష్ కుమార్ తెరవుకు మాత్రం ఇప్పటి వరకు బీజేపీ రాలేకపోయింది, ఈడీ రాలేకపోయింది, సిబిఐ రాలేకపోయింది, IT రాలేకపోయింది. ఆయనకున్నది ఏం లేదు, ఆయన చేసిన కుంభకోణం లేదు. ఇప్పటికీ వాళ్ళ కొడుకు నిశాంత్ కుమార్ ఒక ఫ్లాట్ల కిరాయికి ఉంటాడట, ఆర్డినరీ లైఫ్ లీడ్ చేస్తాడు. కొడుకును రాజకీయాలలో కూడా తీసుకురాలే. నితీష్ కుమార్ ఏడు సార్లు ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి కొడుకును రాజకీయాలలోకి తీసుకురాలే. కొడుకును సీఎం చేయాలంటే అది ఎంత పని, కానీ కొడుకును పాలిటిక్స్కి తీసుకురాలే. ఆ కొడుకు కూడా ఏదో ఒక బిజినెస్ చేసుకుంటాడట, ఒక ఫ్లాట్లో ఉంటాడట, మామూలు లైఫ్ లీడ్ చేస్తాడు. నితీష్ కుమార్ది కూడా అంత సాదా సీదా లైఫ్. నితీష్ కుమార్ ఇప్పటి వరకు ఫైవ్ స్టార్ హోటల్లో ఉండాడట. పెద్ద పెద్ద సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు అయితే ఛాలెంజ్ చేస్తాను, నితీష్ కుమార్ ఎప్పుడన్నా ఫైవ్ స్టార్ హోటళ్ళు ఉన్నారో ఎవరన్నా ప్రూవ్ చేయండి చూస్తామన్నాడు. india alliance కూటమి ముంబైలో జరిగింది. ముంబైలో జరిగినప్పుడు అక్కడ శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే దాన్ని మెయింటైన్ చేసిండ్రు. ముంబై కాబట్టి అందరికీ ఫైవ్ స్టార్ హోటల్ బుక్ చేసిండ్రు. నితీష్ కుమార్ మాత్రం ఆ ఫైవ్ స్టార్ హోటల్లో ఉండలేదు. తన ఫ్రెండ్ ఇంటికి పోయి ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాడు కానీ ఫైవ్ స్టార్ హోటల్లో ఉండడు. ఫైవ్ స్టార్ హోటల్లో ఉండడట. నీ సింపుల్ మనిషి, చాలా సింపుల్ మనిషి. ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ నెట్వర్త్ కూడా చూస్తే ఒక కోటి డెబ్బై ఒక్క లక్షలు.
బీహార్లో బాగా మార్పు తీసుకొచ్చిండు. అసలు అంత మార్పు తెచ్చిండని నేను కూడా ఊహించలే. అంటే పెద్దగా బీహార్ మీద నేను చదవలే ఎప్పుడు, కాబట్టి చాలా మార్పు తెచ్చిండంట. అన్ఎంప్లాయ్మెంట్ని మ్యాక్సిమం కవర్ చేసిండు. చాలా మంది నిరుద్యోగులకు జాబ్స్ ఇప్పించిండు. స్కూల్ పిల్లలకు, అమ్మాయిలకు అందరికీ సైకిళ్ళు. మళ్ళీ వచ్చి యూపీలో ఎట్లాంటి నేరస్తులు ఉంటారో, యూపీలో ఎట్లాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉంటుందో బీహార్లో కూడా అదే ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉన్నది. మామూలు ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదు బీహార్. ఆర్గనైజ్డ్ క్రైమ్కు యూపీ, బీహార్ ఇక దేశంలోనే నెంబర్ వన్. అట్లాంటి బీహార్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది లేకుండా చేసిండట. వ్యవస్థీకృత నేరాలు, ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే వ్యవస్థీకృత నేరాలు అనేటివి లేకుండా చేసినట్ట మ్యాక్సిమం. కాకపోతే ఏంటంటే బయటికి రాలే, ఎక్స్పోజ్ చేసుకోలే, డంబాచారాలు చేయలే, ప్రచారాలు చేసుకోలే. అదే యూపీ సీఎంను చూడండి, యోగి బుల్డోజర్లు పెట్టి కూలగొట్టుడు, ఓ మోగిపోవుడు, యోగి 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 యోగి, ఎన్కౌంటర్లు జరుగుడు, ఫేక్ ఎన్కౌంటర్లు జరుగుడు. అఫ్కోర్స్ వాళ్ళందరూ గ్యాంగ్స్టర్స్, మాఫియా లీడర్స్, ఎన్కౌంటర్ లైన్లు పెద్ద పెద్ద మాఫియా లీడర్లు. కాకపోతే ఏంటంటే ప్రచారం ఎక్కువ, ప్రచార పటాటోపం చాలా ఎక్కువ. బుల్డోజర్ అని పేరు, బుల్డోజర్ బాబా అని పేరు. ఈవెన్ అట్లాంటి ఏం ప్రచారం లేకుండా నితీష్ కుమార్ అవన్నీ చేసిండట బీహార్లో. కాకపోతే బయటికి ఎక్స్పోజ్, ప్రచారము, షో ఆఫ్ లేవు. ఈవెన్ ఇప్పటికీ కూడా ఉత్తరప్రదేశ్లో ప్రతి ఒక్క రోజు ప్రతిరోజు పదకొండు రేపులు అవుతాయట. అది నిన్న నైట్ న్యూస్, పదకొండు రేపులు పర్ డే. అయితే వచ్చి ఎట్ ప్రజెంట్ బీజేపీ పార్టీకి రెండు సార్లు రూలింగ్ చేసింది, పది ఏళ్ళ రూలింగ్లో ఉన్నది. యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత వంద పర్సెంట్ ఉంటుంది. సెకండ్ టైం చేసింది అంటే యాంటీ ఇంకంబెన్సీ లేని పార్టీ అంటూ ఉండదు. అట్లనే బీజేపీకి కూడా యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత ఉన్నది. మూడు రాష్ట్రాలల్లో బెడిసికొట్టింది. మూడు రాష్ట్రాలు కలిసి దెబ్బతీయబోతాయి బీజేపీని. బీజేపీ నాయకులు, పెద్ద నాయకులు అది అందరిది ఇప్పుడు తలనొప్పి అది మూడు రాష్ట్రాలు. నా ప్రతి వీడియోలో చెప్తాను. అందులో బీహార్ ఒకటి, వెస్ట్ బెంగాల్ ఒకటి, మహారాష్ట్ర ఒకటి. అటొచ్చి మహారాష్ట్రలో తీసుకుంటే ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, IT కేసులు ఉన్నాయి. వందల మంది మీద ఈడీ రేడ్స్ అవుతున్నాయి. సంజయ్ రౌత్, ఉద్ధవ్ థాకరే శివసేన చీఫ్, చీల్చబడ్డ శివసేన చీఫ్ ఉద్ధవ్ థాకరేకు రైట్ హ్యాండ్ సంజయ్ రౌత్ జైలుకు పోయొచ్చిండు ఆల్రెడీ. అక్కడ ఈడీ దాడులు ఉన్నాయి.
వెస్ట్ బెంగాల్ తీసుకుంటే మమతా బెనర్జీ, మమతా బెనర్జీ అల్లుడు అభిషేక్ బెనర్జీకి ఈడీ నోటీసులు ముట్టినాయి, జైలుకు పోతాడన్న టాపే టాక్ వచ్చింది. వాళ్ళ వైఫ్కి వచ్చినాయి ఈడీ నోటీసులు. అక్కడ ఈడీ సిబిఐలు ఆడ పనిచేస్తున్నాయి, మహారాష్ట్రలో పనిచేస్తున్నాయి. బీహార్కి వచ్చి నితీష్ కుమార్ను ముట్టుకోలేకపోతాను. నితీష్ కుమార్ దగ్గర ఎటువంటి స్కామ్లు లేవు, నితీష్ కుమార్ను ఏం చేయలేకపోతాను. కాకపోతే నితీష్ కుమార్ చుట్టూన్న లీడర్ల మీద మాత్రం ఇప్పటికీ ఈడీ రేడ్స్ ఓ వంద రెండు వందల ఈడీ రేడ్లు అయినాయి ఇప్పటికీ. ఎలక్షన్లో వస్తాంటే రేడ్స్ అవుతాను, ఎలక్షన్లో వస్తాంటే రేడ్స్ అవుతాను, జైళ్ళకు పోయేటోళ్ళు పోతాను. నితీష్ కుమార్ను మాత్రం ఇప్పటి వరకు నితీష్ కుమార్ ఇల్లు తలుపు తట్టలే ఈడీ కానీ సిబిఐ కానీ IT కానీ. ఆయన దగ్గర ఉన్నది ఏం లేదు, సాదాసీదా మనిషి. అయితే నితీష్ కుమార్కున్న పేరు ఇప్పుడు బీహార్ను స్వీప్ అవుట్ చేసే పరిస్థితి. బీహార్లో నితీష్ కుమార్కు బీజేపీకి తెగిపోయింది. బీజేపీ అక్కడ ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది బీహార్లో. అది ఎట్లా దాన్ని ఎదుర్కొనుడు, ఎట్లా తలనొప్పి పట్టుకున్నది బీజేపీ నాయకులకు. మెయిన్ ఏంటంటే నితీష్ కుమార్ ఇప్పుడు దేశం మొత్తం నితీష్ కుమార్ వైపు చూస్తుంది. ప్రతిపక్ష నాయకులందరి ఇట్లల్లో కూడా నితీష్ కుమార్ నెంబర్ వన్ ఉన్నాడు. అండ్ పర్సన్ కూడా అట్లాంటి పర్సన్, సీనియారిటీ ఉన్నది. అయితే దీనికి రెండో ఉపాయం, ఈడీ సిబిఐలు పనిచేస్తలేవు కాబట్టి గోదీ మీడియా, గోదీ మీడియా ఛానళ్ళు ఉన్నాయి కదా, మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు. నితీష్ కుమార్కు ఎజెండా, నితీష్ కుమార్కు చెడ్డ పేరు తేవాలి, నితీష్ కుమార్ను బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేటట్టు చెయ్యాలి, బ్యాడ్ ప్రొపగండా చెయ్యాలి నితీష్ కుమార్ మీద. నితీష్ కుమార్కి వచ్చే పేరు ఏదైతే చెడిపోవాలి, ఆ చెడిపోతే దాంతో బీహార్లో బాగుపడాలి, బీజేపీ ఎన్డీఏ సీట్లు సంపాదించుకోవాలి. ఇది ప్లాన్. మొత్తం గోదీ మీడియా మొత్తం మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ మొత్తం నితీష్ కుమార్ మీద ప్రచారం మొదలుపెట్టినాయి. ఏంది అంటే ఓల్డ్ ఏజ్ అయిపోయింది, ఆయనకి ఎవి గుర్తుంటలేవు, ఆయన ఒకటి చేయబోయి ఒకటి చేస్తాండు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానులట, ప్రచారం చేస్తాను వీళ్ళకి వీళ్ళే. ఏమని, ఎవరో పార్టీ వాళ్ళ నితీష్ కుమార్కు సంబంధించిన పార్టీ లీడర్ ఎవరో వాళ్ళ మదరో ఎవరో చనిపోయింది, పోతే ఆ చావుకు పోయిందట నితీష్ కుమార్. జనరల్గా పోయి పూలదండను డెడ్ బాడీ మీద వేస్తారు కదా, ఆ పూలదండనంట తీసుకుపోయి వీళ్ళ పార్టీ లీడర్ మె మెడలేసిందట నితీష్ కుమార్. డెడ్ బాడీ మీద వేసేది తీసుకుపోయి ఆయనకు ఖయాలు ఉంటలేదు సరిగ్గా, పోయి వాళ్ళ లీడర్ మెడలేసిండు పూలదండ అని ప్రచారం ఒకటి. మళ్ళీ ఇంకో ప్రచారం ఏంది, ఆయనకి ఏది జ్ఞాపకం ఉంటలేదు, దీని గురించి మందులు వాడుతాండు అని. ఓల్డ్ ఏజ్ తోటి వచ్చింది, సీఎంగా సూటుగాడు, ఇంకా దిగిపోవాలి ఆర్జేడీ నుంచి, వాళ్ళ పార్టీ వాళ్ళే అంటాను నితీష్ కుమార్ దిగిపోవాలి అని అంటలేరు, వాళ్ళ పార్టీ వాళ్ళే అంటలేరు.
ఎన్డీఏ వాళ్ళు అంటాను, బీజేపీ వాళ్ళు అంటాను నితీష్ కుమార్కు జ్ఞాపక శక్తి ఉంటలేదు అని. ఈ సైకాలజికల్గా ఆయన కొంత బాగలేడు ఓల్డ్ ఏజ్ ప్రాబ్లం తోటి, కాబట్టి ఆయన బీకా బీహార్ సీఎంగా ఇక పనికిరాడు, దిగిపోవాలి ఇక ఆయనే. ఆయన దిగిపోతే అక్కడ ఎంపీ సీట్లలో గెలుస్తుంది బీజేపీ పార్టీ, లేకపోతే గెలిచే పరిస్థితి లేదు. నితీష్ కుమార్ మీద బ్యాడ్ ప్రాపగండా మొదలుపెట్టిండ్రు. మొత్తం గోదీ మీడియా మొత్తం స్టార్ట్ చేసింది నితీష్ కుమార్ మీద. సరే, ఎంత పర్సంటేజ్ నమ్ముతారు? కొంత పర్సంటేజ్ నమ్ముతారు. దానికి కౌంటర్ న్యూస్ వస్తూనే ఉన్నాయి కదా, యూట్యూబ్ ఛానళ్ళు అన్నీ దాన్ని కౌంటర్ చేసుకుంటూ న్యూస్ పెడతాను. వాళ్ళు చెప్తాను వాస్తవాలు ఏంటి అంటే, ఇగో నితీష్ కుమార్ వీళ్ళకు గుదిబండి అయి కూర్చున్నాడు, నితీష్ కుమార్ను దెబ్బ కొట్టాలి, అవినీతి ఆరోపణలు లేవు, స్కాములు లేవు, కుంభకోణాలు లేవు, వందల వేల కోట్ల రూపాయలు సంపాదించింది లేదు, మరి ఎట్లా దెబ్బ కొడతారు అని బ్యాడ్ ప్రపగండా, చెడు ప్రచారం. ఇంకో ఈ చెడు ప్రచారం నితీష్ కుమార్ మీద మొదలైంది బీ బీహార్లో. కాకపోతే ఏంటంటే నితీష్ కుమార్ క్లీన్ పర్సన్, మంచి ప్రజాభిమానం ఉన్న నాయకుడు, స్కామ్లు కుంభకోణాలు లేవు, సాదాసీదా మనిషి, ప్రజల గురించి పనిచేసే మనిషి. కాబట్టి ఆపోజిషన్ పార్టీల కూటమి నుంచి న్యాచురల్గా నితీష్ కుమార్ని అందరు కావాలి అనుకుంటాను. ఇంకా రాహుల్ గాంధీ కంటే కూడా నితీష్ కుమార్ ఇంకా క్యాపబుల్ పర్సన్, ఇంకా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ రాహుల్ గాంధీ కంటే కూడా. ఇక సరే, అటు వస్తే ఎన్డీఏ తరఫు నుంచి, బీజేపీ తరఫు నుంచి ఇక నరేంద్ర మోదీ గారు ఉండనే ఉన్నారు, తిరుగులేని నాయకుడు. నరేంద్ర మోదీ గారు తనంతట తనే రిటైర్ అయిపోవాలి తప్ప ఆయనను కుర్చీలకెళ్ళి దించడానికి అంత సత్తా ఎవరికి లేదు. ఆయనను కుర్చీలకెళ్ళి దించలేరు ఎవరు, ఆర్ఎస్ఎస్ కూడా దించలేదు. ఇది ఫ్యాక్ట్. ఆర్ఎస్ఎస్ కూడా దించలేదు. ఎందుకంటే రెండోసారి గెలిపించింది పార్టీని. ఆయనను దించే ధైర్యం ఎవరు చేయలేరు, ఏ నాయకుడు కూడా దరిదాపుల్లో కూడా లేడు. ఆయనే వద్దు అనుకొని సరే ఈసారి ఉంటాడు కావచ్చు, ఈసారి పీఎంగా థర్డ్ టైం ఉంటాడు కావచ్చు. ఒకవేళ పార్టీ గెలిస్తే, ఎన్డీఏ గెలిస్తే, బీజేపీ గెలిస్తే ఉంటాడు. వద్దు అనుకుంటే నెక్స్ట్ ఇంకెవరికైనా వదిలిపెడతాడు కావచ్చు తప్ప ఆయనను దించేటోళ్ళు మాత్రం లేరు, దించలేరు, ఎవ్వరు కూడా దించలేరు. ఇది india alliance కూటమి నుంచి ఎవరిని ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఉంచితే బాగుంటుంది అని జనరల్ ఒపీనియన్. ఆ ఒపీనియన్ మొత్తం నా సబ్స్క్రైబర్లతోటి కానీ నా వీడియోలు చూసే వాళ్ళందరితోటి కానీ షేర్ చేసుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి, షేర్ చేయండి, మ్యాక్సిమం షేర్ చేయండి.